అన్నిటికి మించి పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారు, షర్మిల అమ్మ వీళ్ళందరి కాడికి కూడా పూనం కౌరు నయం కదయ్యా. సిగ్గుండాల మీరు అందరూ కలిసి. మన రాష్ట్రంలో తెనాలిలో ఒక పేదింటి మహిళ, అందున ఆ మహిళకి నాకు ఈ ప్రభుత్వం ద్వారా లబ్ధి చేకూరిందని తప్పితే ఏ ఒక్కరిని కూడా విమర్శించకుండా పూర్తిగా సంతోషపడుతూ ఎగ్జైట్మెంట్ తోటి నాకు ఇళ్ల స్థలం వచ్చిందని ఆ అమ్మాయి ఆనందపడుతుంటే ఆ అమ్మాయిని పూర్తి స్థాయిలో ట్రోలింగ్ చేసి వ్యక్తిగతంగా ఆ అమ్మాయిని మానసికంగా వేధించినటువంటి కొంతమంది దుష్టులకి వాళ్ళందరూ చేసిన పనికిమాల పని గుండా ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకుని చనిపోయింది. ఇంకా కూడా ఆగకుండా ఆ మహిళ పైన వేధింపులు ఇంకా చేస్తా ఉన్నారు, క్యారెక్టర్ దెబ్బ కొట్టే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. ఇవన్నీ చూసిన వాళ్ళు ఎవరికైనా కానీ కొద్దిగా ఇంకా జ్ఞానం ఉండాలా? నాయకులుగా చలామణి వాళ్ళు మీరు ఇలా ఒక్కరే స్పందించకపోవడం బాధాకరమైన విషయం, బాధాకరమైన విషయం. షర్మిలమ్మ గారు అయినా స్పందిస్తారేమో అనుకున్నా, ఆమె కూడా స్పందించలే. నన్ను అన్నారు నన్ను అన్నారు అని టీడీపీ వాళ్ళు ఫేక్ అకౌంట్లు పెట్టి ఆమెను అన్నా కూడా ఆమె ఇంకా అప్పుడు కూడా ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి మీద పడటం ఆశ్చర్యాన్ని కలిగించి దాన్ని సోషల్ మీడియాలో లేకపోతే మెయిన్ స్ట్రీమ్ మీడియాలో విపరీతం ప్రచారం చేశారు. జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా షర్మిలమ్మ మాట్లాడింది ఇట్లా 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 అని చెప్పి. ఇప్పుడు పూనం కౌర్ వచ్చి ఆమె కూడా అదే అడిగింది. తెనాలిలో జరిగినటువంటి ఇన్సిడెంట్ ఏదైతే ఉందో ఆ చేసిన పార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా చేసేవాళ్ళే, వాళ్ళు దుర్మార్గులే, ఖచ్చితంగా దాన్ని మనం తప్పుగా అనాల్సిన పనిలో వాళ్ళకి ఆ పిచ్చి అనేది ఉంది. వాళ్ళు ఒక మహిళల్ని ఎట్లా పడితే అటు మాట్లాడతారని మాట్లాడుతూ జల్సా సినిమా టైంలో కూడా నా మీద ఒక ఫేక్గా ఒక స్టోరీ క్రియేట్ చేశారు. అది ఎంత అవాస్తవం అంటే అది కూడా అవాస్తవమే, అట్లా చేశారు నన్ను. వాళ్ళు దాని విధానంలో వాళ్ళు ఖచ్చితంగా చేసేవాళ్ళు. కాకపోతే నాకు ఇంకొద్దిగా ఆశ్చర్యం అనిపించే విషయం ఏంటంటే షర్మిలమ్మ గారు స్పందిస్తారేమో అనుకున్నాను, కానీ షర్మిలమ్మ గారు ఈ విషయం పైన సైలెంట్గా ఎందుకుందో నాకు అర్థం కాలేదు. ఒక మహిళ అయి ఉండి అందున ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి గారు ఇట్టే చేశారు అది చేశారు మాట్లాడుతున్న ఆమె కూడా స్పందించలేదంటే ఇంకా ఆమె ఈ రాష్ట్రం పట్ల చిత్తశుద్ధి ఏంటి, మహిళల పట్ల చిత్తశుద్ధి ఏంటి? మళ్ళీ ఆమె కూడా నన్ను ఇట్లా చేశారు అది చేశారనే హక్కు ఆమెకు ఎక్కడిది అని చెప్పి పూనం కౌర్ గారు మాట్లాడారు. పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారు మహిళలు అంటే అట్ట ఉండాలి ఇట్ట ఉండాలి, మేము ఇంత గౌరవించాం అంత గౌరవించాం ఐదు అని చెప్తారు. కానీ ఈ ఇష్యూ మీద ఎందుకు స్పందించట్లేదు? ఇంకా కూడా ఆ అమ్మాయి ఆ మహిళ క్యారెక్టర్ అసాసినేషన్ చేసే విధంగా ఎందుకు మాట్లాడాలి? బుద్ధి జ్ఞానం తెచ్చుకొని కొద్దిగా మీరందరూ కలిసి ఈ సమాజంలో ఏం చేయాలని మీరు ఇంకా కూడా దుష్ప్రచారం చేసుకుంటా వెళ్ళిపోతా ఉన్నారు. సామాన్యులపైన మీ దుష్ప్రచారం ఆపాల్సిందే. సామాన్యులు మీరు తిట్టడం కానీ ఇంకోటి ఇంకోటి మాట్లాడటం ఆపాల్సిందే. సోషల్ మీడియాలో సామాన్యులకు ఎవరినైనా ఇబ్బంది పెట్టే కార్యక్రమం ఏదైతే జరిగిద్దో అది మొత్తం ఖచ్చితంగా ఆపాల్సిందే, అది ఖచ్చితంగా.